ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ నివాసానికి సిట్ అలాగే ఎక్సైజ్ అధికారులు చేరుకున్నారు. కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ నివాసానికి వచ్చారు అధికారులు. ఆయన నివాసం దగ్గర ఆ దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పోలీస్ అలాగే సిట్ అధికారులతో పాటుగా ఎక్సైజ్ అధికారులు కూడా మాజీ మంత్రి జోగి రమేష్ నివాసానికి చేరుకున్నారు. జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాముని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది పోలీసులు. కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కి నోటీసులు ఇస్తామని చెప్తూ ఉన్నారు పోలీసులు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఏంటి జోగి రమేష్ ఇంటి దగ్గర ఏం జరుగుతోంది? ఆయన అనుచరుడు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. జోగి రమేష్ ఇంట్లోనే ఉన్నారా? ఆయనకి నోటీసులు ఇచ్చారా పోలీసులు?
ప్రస్తుతం జోగి రమేష్తో పాటు జోగి రమేష్ సోదరులు ఇద్దరు కూడా ఆ నివాసంలో ఉన్నారు. తెల్లవారుజామునే ఇటు సిట్, ఎక్సైజ్ అధికారులు, లాండ్ ఆర్డర్ పోలీసులు మొత్తం కూడా ఇక్కడ చేరుతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, జోగి రమేష్ కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. ఇటు ఎక్సైజ్ సూపరింటెండెంట్తో పాటు సెంట్రల్ ఏసీపీ దామోదర్, అలాగే ఎక్సైజ్ ఉన్నతాధికారులు మొత్తం కూడా ఇక్కడ చేరుతున్నారు. భారీ బందోబస్తు నడుమున ఇటు జోగి రమేష్ నివాసానికి అయితే చేరుతున్నారు. కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఆధారంగా జోగి రమేష్ను అరెస్ట్ చేసేందుకు వచ్చిన వచ్చినట్లయితే తెలుస్తోంది. ఇటు ఇటీవల ఇటీవల జనార్దన్ రావుకు సంబంధించినటువంటి కస్టడీలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే జోగి రమేష్ను అరెస్ట్ చేసేందుకైతే సిద్ధమవుతున్నారు. ప్రధానంగా కల్తీ మద్యం కేసులో ఇటు జనార్దన్ రావుకు అలాగే జోగి జోగి రమేష్ సోదరుడు ఎవరైతే జోగి రాముతో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని కూడా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుతం కోర్టులో సీల్డ్ కవర్లో రిపోర్ట్ను కూడా ఇటు ఎక్సైజ్ అధికారులు సమర్పించారు. ఈ నేపథ్యంలోనే ఇటు జోగి రమేష్ పాత్ర పైన గతంలో వీడియో విడుదల చేయడంతో అసలు ఎంటైర్ ఈ కల్తీ లిక్కర్ స్కామ్లో జోగి రమేష్ పాత్ర ఉందని కూడా ఇటు జనార్దన్ రావు చెప్పినటువంటి నేపథ్యంలోనే ఆయన అదుపులో తీసుకునేందుకు వచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు కల్తీ మద్యం కేసులో తనను అన్యాయంగా ఇరికించారంటూ కూడా ఆయన ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. నిన్న హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రేపు విచారణకు రాబోతోంది. ఈ నేపథ్యంలోనే కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్తో పాటుగా ఆయన సోదరుడు జగన్మోహన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే జోగి రమేష్ని విచారించేందుకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగానే అరెస్ట్ చేసేందుకు కూడా వచ్చినట్టుగా అయితే తెలుసు. ప్రస్తుతం ఎక్సైజ్ అధికారులు ఇటు ఇటు సిట్ అధికారులు మొత్తం కూడా జోగి రమేష్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఆయన నివాసానికి అయితే చేరుతున్నారు. ఆయన నివాసంలోనే ఎదురు చూస్తున్నారు. ఇంకా జోగి రమేష్ కానీ జోగి రమేష్ సోదరుడు కానీ ఇప్పటివరకు అందుబాటులోకి సిట్ అధికారులకు రాలేదు. మరోవైపు జోగి రమేష్ ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి ఆరేపల్లి రాముని ఇప్పటికే సిట్ అదుపులో తీసుకుంది. ఇటు జోగి రమేష్ సోదరుడికి సంబంధించిన నివాసాన్ని చూపించేందుకు రావాలంటూ తీసుకువెళ్ళి అక్కడి నుంచి నేరుగా ఆయన సిట్ కార్యాలయానికి అయితే తరలించారు. ఆరేపల్లి రామును కూడా ఇదే కేసులో అరెస్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన సిట్ అధికారులు అదుపులో ఉన్నారు. విజయవాడలో ఉన్నటువంటి ఈస్ట్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్గా ఆయన తరలించారు. మరికొద్దిసేపట్లోనే జోగి రమేష్కి నోటీసులు ఇచ్చి అదుపులో తీసుకునేందుకైతే తెలుస్తుంది.
రైట్
ప్రస్తుతం ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు కూడా భారీగా జోగి రమేష్ నివాసానికి చేరుతున్నారు. ఇటు భారీగా పోలీసు బలగాలు అయితే చేరుకున్నాయి.
రైట్ వసంత్.